హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం పద్నాలుగు లక్షల రూపాయలకి విజయవాడ సిటీ మన రూరల్ ఏరియా అయిన గొల్లపూడి పంచాయతీలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డుతోటి ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తోటి మనకి రెండు వైపులా కూడా సొంత అయితే వచ్చిందండి. సో చాలా పెద్ద ఫ్లాట్ అండి, చాలా చాలా బాగుంది. రిపేర్ వర్క్లు కూడా అసలు ఏం లేవు పెద్దగా, చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్లు ఉన్నాయి. సో ఈ ఫ్లాట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ ఉంది కదా, సో ఈ ఫ్లాట్ అనేది ఇది ఇండిపెండెంట్గా ఉంటుంది. సో ఈ గేట్ అనేది మనం లాక్ చేసుకుంటే వేరే వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉండదు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ సిక్స్ ఫీట్ height తోటి ఉందండి. సో సేఫ్టీ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ పరంగా బాగుందండి. సుమారుగా మనకి ఇది ఒక five to ten years old building అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి ఇది. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ రావాలన్నా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే సిమెంట్ రోడ్స్ అనేవి శాంక్షన్ అయ్యాయి, ఇంకా వేయలేదు. సో ఈ గొల్లపూడిని కూడా సిటీ కార్పొరేషన్లో కలపడానికి ఎప్పటి నుంచో ప్రపోజల్ ఉంది, కానీ హోల్డ్ చేస్తున్నారనమాట. సో మన విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో, Vijayawada to Hyderabad national highway నుంచి కేవలం లోపలికి కిలోమీటర్ అంటే గొల్లపూడి ఊళ్ళోకి వెళ్లాల్సి ఉంటుంది. సో వెళ్తే కనుక ఈ గ్రూప్ హౌస్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. ఇది ఒక్కటే మనకి డిసడ్వాంటేజ్, మిగతా అంతా కూడా చాలా బాగుందండి. సో ఇదంతా కూడా ఏంటంటే నార్త్ సొందు అనమాట, ఉత్తరం వైపు ఉండే సందు. వెస్ట్ మనం ఎంట్రన్స్ తోటి ఈ గేట్ నుంచి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఇది మనం వెస్ట్ గేట్ నుంచి లోపలికి వెళ్తే కనుక ఉత్తరం సందు, ఇదంతా కూడా వాయవ్యం సందు అనమాట. సో ఈ ఉత్తరం వైపే మనకి ఎంట్రన్స్ సింహద్వారం వస్తుంది. ఒకసారి లోపల వీడియో కూడా చూపిస్తాను చూడండి మీకు. సో బిల్డింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇదంతా ఏంటంటే వాడట్లేదు కాబట్టి ఇదంతా డస్ట్ అంతా ఉందండి, ఎక్కడ కూడా రిపేర్ వర్క్ లేదు, టైల్స్ ఎక్కడ కూడా క్రాక్స్ కూడా ఏమి లేవు. ఇది మనకి ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం, టేక్ వుడ్ ఇచ్చారండి, ప్లెయిన్ డోర్ అనమాట ఇది. సో ఈ ప ఈ పక్కన ఇదంతా కూడా ఏంటంటే తూర్పు సందు అనమాట. ఈ సందులోనే మనకి వాష్ ఏరియా వాడుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అదేవిధంగా కామన్ బాత్రూమ్ అన్నీ కూడా ఇక్కడే వస్తున్నాయి. వాష్ బేసిన్ కూడా ఇక్కడే వచ్చింది. సో ఇది తూర్పు వైపు ఉండే గుమ్మం అనమాట. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అనమాట ఇచ్చారు ఇక్కడ. సిమ్మ మనకి ఇక్కడ టీవీ యూనిట్ కోసం కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది, అంటే సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సీలింగ్ వర్క్ చేస్తుంది, గోడలని కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. సో ఎదరైతే కిచెన్కి ముందు ఇక్కడ గుమ్మం ఇచ్చారో ఇక్కడ మనం పార్టీషన్ వర్క్ చేంజ్ చేసుకుంటే డైనింగ్కి హాల్కి సపరేట్గా పార్టీషన్ అయిపోద్ది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో ఆల్రెడీ కామన్ బాత్రూమ్ ఉంది కాబట్టి చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. సో బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది.
సో ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్ అయితే చేస్తుంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అండి. అంటే మనం ఏంటంటే చిన్న చిన్న డోర్ రిపేర్స్ కానీ లేదంటే కనుక పెయింటింగ్ లాంటిది వేయించుకొని చుట్టూ కూడా అంతా కూడా నీట్గా శుభ్రం చేయించుకుంటే సరిపోతుంది అనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. సో ఇక్కడ మనం పార్టీషన్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట హాల్కి, డైనింగ్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో రెండు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. రెండిట్లోనూ మనం సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. కేవలం పద్నాలుగు లక్షల రూపాయల లో బడ్జెట్కి ఇంత అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ మనకి బాత్రూంలో వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకు చిన్న గుర్తుంచుకోవాల్సిన ఒక గమనిక ఏంటంటే నోట్ అనేది పద్నాలుగు లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. అది పదిహేను కావచ్చు, పదహారు కావచ్చు, ఇరవై అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట ఇదంతా కూడా. సో ఇదంతా కూడా మనకి కిచెన్ స్పేస్ అనమాట. చూడండి ఒకసారి హాల్ స్పేస్ అనేది. సో హాల్ చాలా పెద్దగా వచ్చింది కాబట్టి మధ్యలో పార్టీషన్ చేసుకుంటే డైనింగ్గా డివైడ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ డోర్ అనేది క్లోజ్ చేసుకుంటే మీకు ఇంకా స్పేస్ అనేది చాలా పెద్దగా కనపడుద్ది. నెక్స్ట్ ఇది కిచెన్ స్పేస్ అండి. కిచెన్లో కూడా ఏంటంటే బూజది పట్టేసి దుమ్మంతా పట్టేసింది అనమాట. ఒక వన్ ఇయర్ నుంచి మనకి ఇది క్లోజ్ చేసి ఉంది కాబట్టి దుమ్ము పట్టేస్తుంది అనమాట. నీట్గా మొత్తం కడిగేసుకొని శుభ్రం చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఎస్ఎఫ్టీ పరంగా కూడా మనకి కన్వీనియంట్గా ఉందండి. డాక్యుమెంటేషన్ పరంగా ఇది సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, కానీ ఫిజికల్గా చూసుకుంటే కనుక ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియానే వస్తుందండి. సో ఇదంతా కూడా ఏంటంటే మన బాల్కనీ స్పేస్ కింద అనమాట. అంటే కామన్ ఏరియా కాదు, ఇదంతా కూడా మన ఓన్ స్పేస్ కింద వస్తుంది అనమాట. ఈ గేట్ నుంచి లోపల స్పేస్ అంతా కూడా. సో డెఫినెట్గా మనకి టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే నైన్ హండ్రెడ్ పైనే వస్తుంది. ఇరవై నాలుగు గజాలు మనకి అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి పదమూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుద్ది. లక్ ఉంటే కనుక మనకి పద్నాలుగు యాభైకే రావడానికి అవకాశం ఉంటుంది. సో లేదంటే పెరిగితే కనుక కాంపిటీషన్లో వచ్చేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇదంతా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని మీరు ఆన్ చేసి పెట్టుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ ప్రాపర్టీని చూసి విజిట్ చేసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఆ ప్రాపర్టీని మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి పేజెస్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవుతూ ఉండండి. సో అదేవిధంగా మేము గుంటూరు, మన అమరావతి రాజధాని సరౌండింగ్స్లో కూడా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నామండి. ఎటువంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.